ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చక్కని సూక్తి తెలుసుకుందాం. నీ ఆనందాన్ని పంచుకునే వారి కంటే నీ బాధను పంచుకునే వారికి ఎక్కువ విలువ ఇవ్వు. ఎందుకంటే ఆనందం అందరూ పంచుకుంటారు, కానీ బాధ అనేది మన వాళ్ళు మాత్రమే పంచుకుంటారు. ఓకే, జూలీ మేడం నుంచి ఒక ఫేస్బుక్ పోస్ట్ వచ్చింది. నిజమైన మార్పు, శాశ్వతమైన మార్పు ఒక్కొక్క అడుగుతోనే జరుగుతుంది. ఇంకా కొద్దిమంది మాత్రమే ఆదేశాలను పాటించరనే వాస్తవాలను నేను అభినందించను. అంటే ఇప్పటికీ కూడా కొంతమంది ఆదే ఆదేశాలు పాటించలేదంట. తర్వాత ఏదైనా గ్రూప్లో ఒక పోస్ట్ వచ్చినప్పుడు మొదటగా మీ O S victory with Ash open చేస్తూ మార్పులు ఏమన్నా వస్తున్నాయా అని ఒకసారి గమనిస్తూ ఉండాలన్నమాట. అప్పుడే మీ ఐడి అనేది యాక్టివ్లో ఉంటుంది. మీ తోటి ఫౌండర్గా ఈ సలహా ఎందుకంటే ఖచ్చితంగా ఇక గుడ్ న్యూస్ రా ఒక్కటే మిగిలింది, అది రాబోతుంది. కాబట్టి తరచుగా రెండు సైట్లను ఓఎస్ను కానీ విక్టరీ విత్ యాస్ను కానీ మరి చూస్తూ ఉండాలి, యాక్టివ్లో ఉంచుకోవాలన్నమాట. ఇక రాత్రి రెడ్ సార్ది ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ ముఖ్యంగా ఏంటంటే building strong circle relies on good communication. మనం ఒక మంచి కమ్యూనికేషన్లో ఒక స్ట్రాంగ్ సర్కిల్ అనేది మనం నిర్మించుకోవాలి అన్నట్టు చెప్పాడు. ఆ విషయాలు మరి ఇప్పుడున్న మూమెంట్లో చాలా అవసరం. అదేదో ఒకసారి తెలుసుకుందాం అన్నమాట. బలమైన సర్కిల్స్ను నిర్మించడానికి స్పష్టమైన నిజమైన కమ్యూనికేషన్ చాలా అవసరం. మాటలు సింపుల్గా ఉండాలి, అందరికీ అర్థమయ్యేలా ఉండాలి, అంతే చాలు గ్రూప్ అనేది చాలా బలంగా ఉంటుందన్నమాట. ఇక్కడ ముందుగా ట్రస్ట్ అండ్ ఎంపతి, విశ్వాసం ఎంపతి అనేది బలమైన బంధానికి పునాది అన్నమాట. అంటే ప్రతి వ్యక్తి అవగాహన స్థాయి వేరుగా ఉంటుంది. ఆ వ్యక్తి స్థాయి అర్థం చేసుకొని మాట్లాడాలి, దీన్ని ఎంపతి అంటాము. ఇలా చేసేటప్పుడు గ్రూప్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. తర్వాత వినే సామర్థ్యం గొప్ప నాయకుల లక్షణం. అంటే లిజనింగ్ అనేది లీడర్స్ క్వాలిటీస్లో ముఖ్యమైనది. మరి as it is active listening means giving full attention. అంటే ఎదుటివారు ఏం చెప్తున్నారో జాగ్రత్తగా పూర్తి శ్రద్ధతో వినాలి. Understanding the message before responding. మీరు ఏదైతే రెస్పాండ్ అవ జవాబు ఇవ్వాలనుకుంటున్నారో ముందు వాళ్ళు చెప్పే మెసేజ్ని పూర్తిగా అర్థం చేసుకోండి. And making the speaker feel respected and value. ఎవరైతే మనతో చెప్తున్నారో వాళ్ళు మనం బాగా వింటున్నామంటే మన మీద వాళ్ళ గౌరవం, వాల్యూ అనేది ఉంటుంది. This builds trust and strengthens team bonding. ఈ విధంగా మరి పక్క వాళ్ళు చెప్పే విషయాలు పూర్తిగా అర్థం చేసుకొని రెస్పాండ్ అవ్వడం వల్ల ఆ ట్రస్ట్ అనేది, ఆ టీంకు బాండింగ్ అనేది నిలిచిపోతుంది. ఇక్కడ క్లియర్ అండ్ చిన్న మెసేజ్ అంటే సందేశం క్లియర్గా, చిన్నగా, పాయింట్గా, పాయింట్ బై పాయింట్ ఉండాలని. అలా ఉంటే ఎలాంటి తప్పుబాట్లు రావు. ముఖ్యంగా కమ్యూనికేషన్ స్మూత్గా సాగుతుంది. తర్వాత ప్రశ్నలు అడగడానికి భయం వద్దు. ఎవరు ఏ ప్రశ్న అడిగినా వారికి సపోర్ట్ చేయాలి. ఒకరు అడిగిన ప్రశ్నని చాలామంది మైండ్లో పెట్టుకుంటారు. కాబట్టి ప్రశ్నలు అడగడానికి సేఫ్ ఫీల్ అయ్యే వాతావరణం కూడా ముఖ్యం అన్నమాట. అంటే ఏదైనా సందేహాలు ఉంటే వాటిని వాళ్ళ నుంచి అడిగి దానికి తగిన సమాధానం అయితే ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత కాన్ఫ్లిక్ట్స్, అదేవిధంగా కమ్యూనికేషన్తోనే పరిష్కారం. టెక్నికల్ కాన్సెప్ట్ యాజ్ it ఈజ్గా miscommunication is often the root root of conflict. ఇక్కడ మిస్కమ్యూనికేషన్ అనేది జరగకుండా మంచి కమ్యూనికేషన్తో ఈ విధంగా రెస్పెక్టబుల్గా గైడ్ చేస్తూ ఇవన్నీ నిర్మించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇదంతా కమ్యూనికేషన్ మంచిగా ఉండాలి. తర్వాత మన సర్కిల్ లక్ష్యం క్లియర్గా చెప్పాలి. అంటే గోల్స్ ఏంటో ఖచ్చితంగా చెప్పాలి. మన సర్కిల్ ఎందుకు ఉంది, మనం ఏం చేస్తున్నాం, మన గోల్ ఏమిటి, ఇవన్నీ ఎప్పుడైతే క్లియర్గా చెప్తారో మొత్తం టీం ఒకే దిశగా ముందుకు ఖచ్చితంగా సాగుతుందన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా వినడం, కమ్యూనికేషన్ చేసుకోవడం, ఏదైనా క్వశ్చన్స్ అడిగి సందేహాలు వివరించడం, ఇవన్నీ ఎప్పుడైతే నువ్వు పక్కన వాళ్ళకు క్లియర్గా మరి పరిష్కరిస్తావో అప్పుడే నీ చుట్టూ ఒక మంచి సర్కిల్ అనేది చాలా పాజిటివ్గా ఉంటుంది, చాలా బలంగా ఉంటుంది అన్నమాట. ఈ బాండింగ్ అనేది ఖచ్చితంగా మనకు వచ్చే కొత్త యూజర్స్కు ఖచ్చితంగా ఉన్నప్పుడే నీ నీ బిజినెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ విజయవంతంగా జరుగుతుందన్నమాట. కాబట్టి డియర్ ఫౌండర్స్, హ్యాపీగా మరి వచ్చే ప్రాసెస్ జరగబోతుంది. దానికోసం ఎదురు చూద్దాం. ఈ విధంగా నెక్స్ట్ ఈ మనం వచ్చే యూజర్స్ కోసం ఈ విధంగా మనం ప్రయత్నాలు ప్రారంభించాలి. ఈ కమ్యూనికేషన్ అలవాటు చేసుకోవాలి. అప్పుడే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మనం అయితే ఒక రియల్ అన్పాసివ్ ఫౌండర్స్ లక్షణాలను మరి మనం పుణికి పుచ్చుకుంటాం అన్నమాట నిజంగా. సో ఇది అలవాటు చేసుకోండి, ప్రాక్టీస్ చేయండి, తెలుసుకోండి, ఎక్కువగా అర్థం చేసుకోండి విషయాలన్నీ. ఇందులో రెడ్డి గారు చెప్తున్న ఈ చాలా మీటింగ్లో చాలా విషయాలు భవిష్యత్తులో మనకు ఉపయోగపడబోతున్నాయి అన్నమాట. అది ఫౌండర్స్ ఈరోజు రెడ్ సార్ చెప్పిన ఆ కమ్యూనికేషన్ అనే విషయం అన్నమాట. ఇంకా మరొక మంచి టాపిక్తో మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you founders.